ఓకే నాన్న, ఈరోజు మనం చెట్ల గురించి తెలుసుకుందామా? ఫస్ట్ వచ్చేసి అరటి చెట్టు. అరటి చెట్టు కదా. అరటి చెట్టు ఆకు చూడు ఎంత పెద్దగా ఉందో. ఫస్ట్ చెట్టు ఉంది కదా, అది ఆకు పెద్దగా ఉంది. అరటి చెట్టు ఆకు పెద్దగా ఉంది. ఏ రంగులో ఉంది? ఆకుపచ్చ రంగులో ఉంది. ఇప్పుడు ఇది వేప చెట్టు. ఇది వేప చెట్టు ఆకు ఎలా ఉంది? చిన్నగా ఉంది కదా, చిన్నగా ఉంది కదా, చిన్నగా ఉంది. జూమ్ చేయాలి కొంచెం అవసరం. ఇది చిన్నగా ఉంది ఆకు, వేప చెట్టు. వేప చెట్టు ఆకులు మనం కాయలు తింటామా? తినం కదా. అంటే ఏదన్నా మనకి ఎలర్జీ వస్తే ఆకులు తుంచి నూరి పసుపు వేసుకొని మనము ఎలర్జీకి పూసుకుంటాం కదా, అవునా? అరటి చెట్టుకేమో కాయలు కాస్తే అరటికాయలు తింటాము, అరటికాయ కూర చేసుకుంటాము, కాయలు కూర చేసుకుంటాం కదా. తర్వాత వచ్చేసి అరటి ఆకులు మనము భోజనాలప్పుడు భోజనం కూడా మనం చేస్తాం కదా, అరటి ఆకులో భోజనం. ఓకేనా? తర్వాత వచ్చి చెప్పు, గుడికి కూడా తీసుకెళ్తారు, గుడికి కూడా తీసుకెళ్తారు. అంటే ప్రసాదం పెట్టుకొని తింటారు కదా, కదా. ఓకే, ఇది వచ్చేసి నేరేడు చెట్టు నాన్న. ఇది చూడండి నేరేడు చెట్టు. ఇది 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 చెట్టు, ఇది నేరేడు చెట్టు. నేరేడు చెట్టు చూడు, కాయలు ఎలా ఉంటాయి? నాకు కొంచెం నల్లగా ఉంటాయి కదా, పర్పుల్ కలర్లో ఉంటాయి కదా. ఇది వచ్చేసి నేరేడు చెట్టు. ఓకే, ఇదిగో ఇది చూడండి, అదిగో కొబ్బరి చెట్టు కనిపిస్తుంది చూడండి, కోకోనట్ కొబ్బరి చెట్టు. అయ్యో చూడు, కొబ్బరి బొండాలు ఉన్నాయి చెట్టుకి, కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా. కొబ్బరి చెట్టు అన్నమాట. కొబ్బరి వస్తుంది, కొబ్బరికాయలు, కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా మనము, కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా మనము, కొబ్బరి తింటాము. తర్వాత గుడికి తీసుకెళ్తాం కొబ్బరికాయల్ని. తర్వాత వచ్చేసి మనం చీపుకుంటాం కదా చీపుర్లు, ఆ చీపుర్లు కూడా ఆ కొబ్బరి ఆకుల నుంచి తీస్తారన్నమాట. తీసి మనం ఇంటి దగ్గర కొట్టేస్తారా, అప్పుడు వాటి నుంచి అమ్మ ఏం చేసుకుంటుంది, చీపురు కట్ట చేసుకుంటాం, అవునా? సరే రండి, సరే ఉసిరి చెట్టు చూద్దాం. ఇక్కడే ఉసిరి చెట్టు ఉంది. ఇది వచ్చేసేమో రాగి చెట్టు, ఇది నేరేడు చెట్టు. నేరేడు చెట్టు, నేరేడు కాయలు మొన్నటి వరకు కాసింది కదా, అన్ని కింద పడిపోయినాయి. ఉసిరి చెట్టు చూద్దామా? ఇదిగో ఉసిరి చెట్టు. అది దగ్గర తీసుకురా, ఆ కాయలు చూపిద్దాం, చెట్టుకున్న కాయలు చూపిద్దాము. చూడండి, ఇది ఉసిరికాయలు ఉన్నాయా? ఆకు చూడండి చిన్నగా ఉందా?
ఇప్పుడు వచ్చేసి
খাইনি।
ఉసిరి చెట్టు ఆకులు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో కదా. తర్వాత వచ్చేసి మీకు నేను ఉసిరికాయలు చూడండి, పైన ఉసిరికాయలు ఉన్నాయి చూడండి, ఓ నిండా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి. ఇది పెద్ద ఉసిరి, చిన్న ఉసిరి వేరు. ఈ చెట్టు పెద్ద ఉసిరి చెట్టు అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తాను రండి, కొన్ని కాయలు కింద పడ్డాయి కదా. ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చూపిస్తా చూడండి. మా పొదిపు పొదిపు నాయ్ మడుపు, ఇంక చాలు, ఇంక రండి. ఓకే చూపిద్దాం, తీసుకురా, చూపిద్దాంరా. ఆయమ్మ ఇది చూపించు మాకు, ఇది మనం చూపిద్దాం రండి, ఆయమ్మ చూపిద్దాం రండి, రండి ఇది చూపిద్దాం రండి, చూపించండి. ఉసిరికాయలు ఇవి పెద్ద ఉసిరికాయలు అన్నమాట.
ఇగో
మీరు చూపించు. ఇదిగో
నాకు
కొన్నే ఉన్నాయా? చాహ్నవిదా, ఇదిగో పొదిపు వచ్చేసి చాలా ఏరేడు. చాహ్నవిదా తల్లి, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు రా, చూపిద్దాం రా, త్వరగా అయిపోయింది. ఇంకొచ్చేసి చాలు. ఒకసారి ఆయమ్మ మొత్తం చూపించువా. పొదిపు మడుపు చాహ్నవిదా ఇది చూపించు.
ఇగో
కార్తీక్ రా, దగ్గరకు చూపించు ఆయమ్మ, మేము చేతులు పెట్టాం కదా, దగ్గరికి తీసుకురా. చూపించు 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 చూపించు. భలే ఉన్నాయి కదా, మనం భలే పెట్టాం కదా చేతుల్లో. ఏంటి? ఉసిరికాయలు.
ఉసిరికాయలు.
వెరీ గుడ్ నాన్న. ఈరోజు చెట్ల గురించి తెలుసుకున్నాం కదా మనము. Okay, thank you. ఆపేసి.